గంగమ్మ,
సార్
అదే గంగమ్మ ఎంతోమందిని తీసుకొచ్చి ఉంది ఇక్కడ బాగా చేయించుకునేదానికి. అలాంటి ఆమెకు నేను బతిలాడుకుంటే ఏమన్నా నీకు న్యాయం జరగద్దేమో నాకు తెలియదు.
నేను రాను అబ్బాయి, నేను పోనయ్యా.
నీకు ఎంతోమందిని తీసుకొచ్చింది గంగమ్మ.
ఒక పది నిమిషాలు అక్క
పది నిమిషాలు కాదు, ఒక్క నిమిషం కూడా ఆగలేనయ్యా నేను. నాది కాదు స్వామి.
ఏమిలా ఆయన పక్కన రెండు చూపు ఆడకుండు అంతే, నువ్వు చేసేది ఏమీ లేదు ఆడ.
అబ్బే ఏడా ఆడాడా
ఆ చెట్టు కింద పసరిస్తాను.
కుసిరిస్తే
ఇప్పుడు అతను ఒక్కడే వచ్చాడు, ఎవరు రాలే అతనితోటే.
వచ్చా.
అతనికి ఒక రొంత పసురు తాగేదాకా డోకు డోకులు అయ్యేదాకా ఉంటే
అబ్బా నేను ఉండలేను స్వామి, నేను అసలు ఆకలేదు మా
ధైర్యం.
పసిరిచ్చేసిన తర్వాత మీరు వచ్చేసిండి అక్క, నేను నా బాధ నేను పడతాను.
అబ్బే నా నాకు వద్దు స్వామి, వాడు నాకు పెట్టవద్దు.
ఇప్పుడు ఎవరు లేరే ఆడ, నువ్వు ఒక్కదానే ఉండేది.
అబ్బే అబ్బే నేను నేను ఉండలేను స్వామి, నాది కాదు.
ఇప్పుడు ఈడ కూకునింది ఏదో ఆడ కూకో,
అబ్బే నేను కూకోలేను.
పక్కన ఈ గేట్ కాడ కూర్చోండి అక్క.
ఆడ కూర్చోండు, ఆయన చూస్తుండు అంతే.
అబ్బే గేట్ కాడ కూకోను, నేను కూకోలేను స్వామి. నువ్వు నువ్వు ఏమన్నా చేస్తావే, ఆయన కాడ ఉండాలా.
నేను పసరిచ్చి లోపలికి వచ్చేస్తా, ఆయన డోకులు అయ్యేదాకా ఉండు అంతే. పడిపోతాడేమో అని అంతే, ఇంకేం లే.
ఏటికి పడిపోతాడా కూతురు తాగేటప్పుడు?
స్వామి నేను పడిపోను స్వామి,
అది అది కరెక్ట్ కాదు. నేను లోపల ఉంటాను, నువ్వు బయట ఉంటావు.
అదే
అది ఇప్పుడు ఆయన ఒప్పించుకో.
నేను ఒప్పలేను ఉండలేను కదా, ఆయన ఎప్పుడు భరాయిస్తావు నువ్వా? మగ మనిషిని మనం బరాగలుగుతామే
నువ్వు చూసి నన్ను పిలువు అంతే కదా, పడిపోతే అంతే కదా. నువ్వు చేసేది ఏముందా?
అమ్మా. నువ్వు ఇంకా చెప్తాడు.
పక్కన కూర్చోండమ్మా.
నువ్వేం చేయబడలే. పాపం ముందు ఆపేయాలని ఎంతో ఆతృతతో వచ్చేవాడు.
నేను ఒక్కడనే వచ్చానక్క, నాకు తెలియకపోయినా కానీ అడ్రస్ కనుక్కొని మరీ వచ్చానమ్మా.
ఒక్కడే వచ్చిండు.
ఇప్పుడు ఆయన డోసులో కూడా ఉన్నాడు. ఆ డోసు మీద నువ్వు పొసురిచ్చినావు అనుకో, అది కింద మీద తాగకుండా వచ్చేలా ఏడు నువ్వు పోసేది ఉందా?
డోస్ అంటమ్మా రాత్రి రాత్రి తాగిందమ్మా
అంత దోషం లేదులే.
అయ్యా నువ్వు పోసా, నాకు నాకైపు నువ్వు మాట్లాడుతావు నేను సయ్యకు. అబ్బా నా నుంచి కాదులే సార్,
స్వామి.
రోజు ఆయన కోసం ఆడు ఉండు,
ఆడ కోసం ఉండు. నువ్వు నువ్వు ఇస్తావో ఆడు ఉంటావో, ఆయన పడిపోతాడు.
పడిపోనక్క
పడిపోడంట్లే.
అక్క, నేనైతే పడిపోనక్క, నాకైతే నమ్మకం ఉంది, నా మీద నమ్మకం ఉందక్క.
నాకెందుకు సార్ నువ్వు పెట్టేది? ఎవరో ఎవరు ఒకరు రాలేదు ఇవ్వాలేమో.
అంత దూరం నుంచి వచ్చానక్క, నా కోసం కొద్దిగా ఒక్క పది నిమిషాలు అక్క
పది నిమిషాలు ఆడు కూకొని చూస్తుండు, పడిపోతుందా లేదా
మీరు గేట్ కాడ కూర్చోండి అక్క.
ఆలోచిస్తుందంటే వచ్చేటట్టే ఉందిలే.
అక్క
నువ్వే ఆలోచన లేదు, నువ్వు పోసా నన్ను ఎందుకు పెడతావా?
అక్క నీ కొడుకు లాంటి వాడినక్క
అబ్బా కొలుగులు ఆటోడైనా కూడా నేను భరాంచలేము స్వామి, నాది కాదు. నన్ను ఉండి భరాంచి పరాంచి పరాంచి తట్టుకోలేక ఇవాళ ఎట్నో నూనె వచ్చేసినాడు స్వామి.
స్వామి.
ఆయన బతిలాడుకుంటే న్యాయం జరగద్దు నీకు.
అబ్బే అబ్బా నా
అక్క అమ్మా
నువ్వు నా నన్ను పెడతలేదు స్వామి.
ఇదో నీ కాళ్ళు పట్టుకుంటా,
అమ్మ నాకు వద్దు అబ్బే అబ్బా నాకు వద్దు స్వామి, ఆయనకు అబ్బా నాకు వద్దు స్వామి, ఆయనే కాళ్ళు పట్టుకో, నాకు వద్దు స్వామి, నాకు నాకు వద్దు స్వామి, నాకు వద్దు.
నా కోసం నా నా కోసం చూడమ్మా, నా కోసం ఒక్క పది నిమిషాలు మీరు మీరేం చేయబడలే, పక్కన కూర్చో ఉండండి చాలు అంతే నాకు.
వాళ్ళు ఆడవాళ్ళు నా తనక నన్ను ఉతుకు పట్టుకుని నలిపారు చేస్తుంది. ఇంకో వాళ్ళు నాడు పెట్టుకొని కోకన పెట్టుకొని తాగు, నాది కాదు నువ్వు లే.
అమ్మా ఒక పది నిమిషాలు పక్కన కూర్చో ఉండండి.
అబ్బా
చోపు ఉండు, ఇంకేం చేస్తావు పాపం, నువ్వేం చేయబడలే.
నువ్వు ఉండు స్వామి, నన్ను నా యాప తింటావు నువ్వా? వాడు ఉండపడలేదంటే వాడు ఎవడు మనిషి అంతా పసురంటే అది తెలుస్తుంది. ఆ కక్కతుడు నువ్వు ఏడు ఉంటివి, నేను ఎవడు పని చేయమనేది ఆ వచ్చి పైన పడద్ది.
మీరు పక్క మీరు నేను ఒకవేళ నేను కక్కాను అనుకోండి అమ్మా.
అప్పుడా ఇప్పుడు ఉండరా, ఇప్పుడు నీకు వచ్చి వాళ్ళ పిల్లకాయలు ఉండమని ఇంకా అయ్యో
చెప్పేది నేను ఒక రొంత.
అమ్మా
నా బే నేను చెప్పి నేను ఉండలేదు స్వామి, నేనేం చేయలేదు.
ఏందమ్మా మన ఆంధ్ర వాళ్ళు కూడా ఈ విధంగా
అబ్బా నాకు ఆంధ్ర వాళ్ళు కాదు, అది అది మంచి పని కాదు. ఇంకా మగపిల్లోడు ఉండాలి, నీ కాడ ఉండాలా,
మీరేం చేయబడలే. పది నిమిషాలు నా దగ్గర కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. నేను ఏమన్నా చేస్తే మీరు వచ్చేసేయండి, మీరు మీరు వచ్చేసేయండి.
చేసేయండి.
నేను మిమ్మల్ని దాని గురించి అడగలే. స్వామి ఏమంటున్నారు, పక్కన ఒక మనిషి ఉండాలా ఏ తీసుకునేటప్పుడు.
పక్కన ఒక మనిషి ఉండాలా తీసుకునేటప్పుడు. ఆ నుంచి నువ్వు మనిషిని చేసుకుంటున్నావు. ఇప్పుడు నేను వచ్చినాను
నాకు తెలియదమ్మా, లేకపోతే నేను తీసుకొచ్చిన వాళ్ళని.
తనోడమ్మ ఆమె ఆడపోయి ఆమెను ఒప్పించుకోపో. వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళే పొద్దున్న వద్దనింది, వాళ్ళ ఆడవాళ్ళే.
ఎవరు
ఇప్పుడు మళ్ళీ మోటుకొని వచ్చిండేమా,
స్వామి?
నువ్వు మాట్టుకుంటే ఇస్తుందా?
మళ్ళీ నాన్న పెట్టి దయమని అసలు చెప్పాను
అంత పనే ఉంది, నేను కాదు ఇస్తాను.
అక్క అమ్మ నా కోసం ఒక్కసారి చేయమ్మా, నువ్వు లేని
నీతో ఉంటివే
పడిపోయినా నీదే బాధ్యత, పడిపోయినా నీది బాధ్యత అది.
జన్మ జన్మకు మర్చిపోలేను నేను.
నువ్వు చూస్తుండేది అంతే, నీదేమిలే.
పోతే
నా కోసం అమ్మా, నా కోసం, మా అమ్మ లాంటి వాళ్ళు
పాపం అంతగా ప్రాధేయపడతా ఉంటే
అమ్మా.
పాదాయ పడినా అట్లా టోటు పాదాయ పడకూడదు స్వామి.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇదే
ఏంది ఇది? ఆ పిల్లోడు ఎత్తలో నెసాలో ఉన్నాడు చూడు, ఇప్పుడు దగ్గర ఆ పిల్లోడు నెసా నువ్వు ఇస్తావు
నేను రాత్రి తాగిందనమ్మా, రాత్రి తాగి అసలు తినలేదు స్వామి.
ఏంది ఏ బాగుండు మనిషి కదలకుండా పట్టుకోనా?
తినకుండా పోవాలని అన్నారు, తినకుండా రావాలన్నారు. అసలు తినలేను, రాత్రి నుంచి కూడా తినలేదు నేను.
ఆ కూడి తినలేదు, ఆ కూడి తిన సరే నువ్వు ఇస్తావు స్వామి. ఇప్పుడు కైపో కై బర్రాజు లేక పోసేస్తుంది కనకదుర్గమ్మ. అప్పుడు ఏం చేయాలా? కిందటి మీదటి చేసి ఏం కాదని చెప్పాక పసురు ఆయన నిన్ను సాయం శతకాలు చేసి నీకు పసురు ఇచ్చేదామా స్వామి.
ఏం కాదమ్మా అమ్మా, అవును అవునులేమ్మా,
ఇప్పుడు అది ఏదో ఒకటి అవ్వద్దు, అప్పుడు ఏం చేస్తావు స్వామి నువ్వు? వాళ్ళ మనిషి అయితే వాళ్ళ మనిషి అయితే ఉండవయ్యా, వాళ్ళ మనిషి అయితే ఆపుకోవచ్చు.
ఏం కాదమ్మా. అమ్మా అమ్మా
ఇప్పుడు అట్టట చేసారు, అప్పుడు ఏం చేయాలి నువ్వు?
మా మనిషే కాదమ్మా, ఇప్పుడు మీరు మా మనిషి లాంటి వాళ్ళే.
అది కుదరదు పనిలే. మొన్న నీ మనిషి అంటే ఉంటా పది నిమిషాలు కాదు ఇరవై నిమిషాలు కూడా ఉంటా.
మీరు ఒక్క పది నిమిషాలు మీరు ఒక్క పది నిమిషాలు ఉండండి ఉండండి.
ఉండిన దానికే నీకు దానికి సూటు కాదు, అప్పుడు ఏం చేయాలి? ఆయన ఆయన
ఏం మీరేం చేయబడలే, వదిలేసి వచ్చేసేయండి. నేను చెప్తున్నాను కదా, మీరు వదిలేసి వచ్చేసేయండి. తర్వాత నేను చూసుకుంటా, అమ్మ చూసుకుంటుంది, స్వామి చూసుకుంటారు.
నువ్వు ఉండే నిమిషాలు అమ్మ కూడా చూసుకుంటారు. ఇప్పుడు నేను బాగుండను, ఆమె ఏం చేసుకున్నా నాకు నచ్చుతుంది.
టైం అయిపోతుందమ్మా.
టైం అయిపోద్దంటే అయిపోయా, టైం అయిపోతే ఇచ్చా అని అడుగు. అది కాదు స్వామి, నన్ను ఎండకు బాధ
నొప్పించుకో, నేను ఉన్నాను, నేను నేను ఉంటా అందుకోసం.
సరే
అమ్మ పది నిమిషాలు ఉన్నానమ్మా.
బిడ్డలాంటి వాడు అంటే ఉండు.
పెద్ద నాటోడమేలే, అన్నిటి చూసినాం చూసినాలే అంటే తోట పుట్టుకోకూడదు.
ఇంత నేను అమ్మ మీరు నేనే ఇప్పుడు మిమ్మల్ని ఏం నేనేం చే అట్ట కాదులే, మిమ్మల్ని ఏం నాకు అవసరానికి అంతే, ఇంకేం లేదు కదమ్మా.
నీకు అవసరానికైనా భయ, నీకు అవసరానికి అయినప్పుడు అది కిందట్లు మిందట్లు అవుతుంది. అప్పుడు ఏం చేయాలి నువ్వు? అన్నం తినకుండా రాత్రి తినకుండా ఇప్పుడు తినకుండా అంతలో నిస్సాలం ఉండవు నువ్వు.
ఏం కాదు, మీరు స్వామి ఇచ్చేసిన తర్వాత మీరు వచ్చేసేయండి.
అంతే, ఒకటే మాట. స్వామి ఇచ్చేసారా, మీరు వచ్చేసేయండి, అది నేను చూసుకుంటా, నా శక్తిని బట్టి నేను చూసుకుంటా. ఇప్పుడు పక్కన ఎవరైనా మా వాళ్ళు వచ్చినా కానీ అదే కదా చేస్తారు, వాళ్ళు ఏం చేయలేరు కదా,
ఇప్పుడు చేయకపోయినా ఓ నమ్మకం ఉంటుంది.
ఎట్లా ఉంటుంది?
అట్లనే మా మనిషికి ఇది జరిగింది అని అని ఉంటుంది.
ఇప్పుడు నేను కక్కుతా ఉంటే వాళ్ళు ఏం ఆపలేరు కదా.
ఏదైనా సరే కాక ఎందుకు ఎందుకు నువ్వు ఆమె బాగా వచ్చి ఉంటే ఆమె కూడా ఉంటుంది. నువ్వు అన్నిసార్లు అది పోసి అది పోసి పోసేస్తా ముందు.
అమ్మా
మందులో పసురు పోసి ఆమెనిస్తాను, ఆమెను తిప్పద్ది, అది పెళ్ళిస్తుంది అంతే.
పది నిమిషాలమ్మా
రెండు సోపు ఉండే చెవులు మూసిపెట్టు కాలంతే అంతే.
అంతే, పది నిమిషాలు.
పది నిమిషాలు నీ బిడ్డలాంటి వాడు ఉండు.
నా బిడ్డలు కానీ ఎవరైనా కానీలే బాధపడుతుంటే.